శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగము. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
పదచ్ఛేదము. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాః చ ఏవ అకుర్వత సంజయ.
టీకా అంటే అర్థాలు. సంజయ ఓ సంజయ, ధర్మక్షేత్రే ధర్మభూమియగు, కురుక్షేత్రే కురుక్షేత్రములో, సమవేతాః చేరినటువంటి, యుయుత్సవః యుద్ధకాంక్ష కలిగిన, మామకాః నావారు, చ మరియు, ఏవ సముచ్చయార్థకం, పాండవాః పాండుపుత్రులు, కిం ఏమి, అకుర్వత చేసిరి.
తాత్పర్యము. ధృతరాష్ట్రుడు ఇట్లనెను: సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రములో యుద్ధకాంక్షతో చేరిన నావారలు పాండురాజు కుమారులు ఏమి చేసిరి? ధన్యవాదములు.